నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Andhra Pradesh prohibition and excise gazetted and officers association joint action committee ఆధ్వర్యంలో గుడివాడ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ వారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్రకి వారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా Gudivada excise C I K Rammohan Rao మీడియాతో మాట్లాడారు.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో డిపార్ట్మెంట్ రద్దు చేస్తూ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో ఉన్న ఎక్సైజ్ సిబ్బందిని, అలాగే ఎక్సైజ్ స్టేషన్స్ని, ఎక్సైజ్ ఆఫీస్ని అన్నీ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేస్తూ నిన్న ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గుడివాడ సబ్ స్టేషన్ ను ఎక్సైజ్ గుడివాడ ప్రొబేషన్ ఎక్సైజ్ స్టేషన్గా మారుస్తూ ఈరోజు చేయడం జరిగింది. బోర్డ్స్, సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఎక్సైజ్ ప్రొబేషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని రెండు వేల రెండు వేలు రెండు మేకు ముందున్న పూర్వ స్థితిని యథాతథంగా తీసుకొచ్చిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి ఈరోజు మా ఎక్సైజ్ అసోసియేషన్ జేఏసీ పిలుపు మేరకు గుడివాడ ఎక్సైజ్ స్టేషన్ వద్ద పాలాభిషేకం జరిగి చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సహకరించిన ప్రతి ఎమ్మెల్యే వారికి, అలాగే మినిస్టర్ మంత్రివర్యులకు, అలాగే ఎంపీ ఎంపీస్, అలాగే ప్రతి ప్రజా ప్రజాప్రతినిధికి, అంటే మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పూర్వ స్థితిని తీసుకురావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది తెలియజేయడం జరిగింది. అందరికి కూడా మా నమస్కారం.
స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోని రద్దు చేసి మదర్ డిపార్ట్మెంట్ అయిన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ దాంట్లో కలిపినందుకు గాను మేము చాలా ఆనందంగా పడుతున్నాము. గుడివాడ స్టేషన్ నుంచి ఈ రోజు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కి మళ్ళీ మదర్ డిపార్ట్మెంట్ కలిపినందుకు గాను మన నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి మరియు ఎక్సైజ్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి ఈ రోజు గుడివాడ స్టేషన్ తరపున పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి మేమంతా మా స్టాఫ్, మా స్టేషన్ తరపున మా సీఐ గారు మేమంతా చాలా ఆనందిస్తున్నాం. Thank you.
Gudivada court భవనంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలువురు కక్షిదారులు తమ కేసుల్ని రాజీ చేసుకునేందుకు న్యాయవాదుల ద్వారా కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా అడిషనల్ జిల్లా జడ్జి జి సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడారు. కక్షిదారులు తమ కేసుల్లో ఇరు వర్గాలు రాజీ పడేందుకు ఈ జాతీయ లోక్ అదాలత్ పనిచేస్తుందని, అనేక మంది కక్షిదారులు ఈ లోక్ అదాలత్ ద్వారా తమ కేసులు రాజీ చేసుకోవచ్చని తెలిపారు. ఎవరైనా కక్షిదారులు తమ కేసులు రాజీ చేసుకోవాలనుకుంటే తమ న్యాయవాదుల ద్వారా సంప్రదించి లోక్ అదాలత్లో రాజీ పడటానికి అవకాశం ఉందని తెలియజేశారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, రాజీ మార్గమే రాజమార్గమని జడ్జి తెలిపారు.
చేస్తారు. అదేవిధంగా సీనియర్ సిటిజన్.
ఈరోజు నేషనల్ లోక్ అదాలత్ దినోత్సవం వారు జరుపుకుంటున్నాం. ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది కక్షిదారులకి ఒక అవకాశం, రాజీ పడేందుకు ఒక సువర్ణ అవకాశం. ఈ రోజు ఈ గుడివాడ కోర్టులో చాలా కేసులు రాజీ పడుతున్నారు. ప్రజెంట్ ప్లీడర్స్ చాలా మంది అడ్వకేట్స్ కూడా దీన్ని కోఆపరేట్ చేస్తున్నారు. చాలా మంది కక్షిదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఇంకా ఈ అవకాశం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ ఒక్క లోక్ అదాలత్ తెలుసుకుని వారి వారి అడ్వకేట్స్ ని కన్సల్ట్ చేసి వారి వారి కేసులు కూడా ఒక సామరస్యంగా పరిష్కరించుకోగలగడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Budaveru ముంపు గ్రామాలైన నందివాడలో జిల్లా పరిషత్ హైస్కూల్ నందు పునరావాస కేంద్రంలో ఉంటున్న ఆరు వందల మంది ముంపు గ్రామాల ప్రజలకి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పొంగులేటి జయరాజు, దారం ఉపేంద్ర, దారం కరుణాకర్ తదితర నాయకులు మీడియాతో మాట్లాడారు.
అందరికీ జయభీమండి. ఈరోజు నందివాడ మండలం హై స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి వరద ప్రాంత నిర్వాసితుల ఏదైతే ఉందో ఈ ఇదంలో ఇక్కడ మా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వారి ఆధ్వర్యంలో మనం వారికి ఒక ఆరు వందల మందికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వరద తగ్గినా కూడా ఇళ్లలో నీరు చేరి సామాన్లు పాడైపోయి కనీసం వాళ్ళు అక్కడ ఉండడానికి కూడా వీలు లేకుండా ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ కొన్ని స్వచ్ఛంద సంస్థలు నిన్నటితో ఈ కార్యక్రమాన్ని ఆ మేము పూర్తి చేస్తున్నాము, ఆపేస్తున్నామని అంటే మేము వచ్చి స్పెషల్ గా వాళ్ళని రిక్వెస్ట్ చేసి, లేదంటే మా తరఫున మేము ఈరోజు ఒక ఆరు వందల మందికి భోజనం వడ్డిస్తాం వండిస్తామని చెప్పి ఈ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరెవరు ఇక్కడున్న ప్రజలు ఎవరు ఆ తిండికి లేని వాళ్ళు కాదు, అలాగే ఆ పేదవారు కాదు. కానీ ఈ వరద అనుకోని వరద వల్ల నిరాశ్రయులయ్యి వాళ్ళకి ఉండడానికి కానీ వండుకోవడానికి కానీ అవకాశం లేక తప్పని పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ పునరావాస కేంద్రాల్లో తలదాచుకోవడం జరిగింది. సాటి మనుషులుగా సాటి మనుషులుగా మనం స్పందించాల్సిన విషయాలు ఖచ్చితంగా స్పందించాలి. కాబట్టి ఈరోజు మా తోటి ఈ సోదరులకి మేము ఎస్సీ కమిటీ అయినా సరే ఇక్కడ అందరూ అన్ని అన్ని సెక్షన్ల వారు
ఈరోజు నందివాడ మండలం జిల్లా పరిషత్ హై స్కూల్ దగ్గర ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళ సహాయార్థం ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున ఒక సంఘం ఏర్పడి ఆ సంఘం తరఫున అందరూ కలిసి అనేక మంది సహాయ సహకారాలతో తీసుకుని ఇక్కడ ఆరు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు జరిగిన విపత్తు ఇప్పటివరకు మీ కుటుంబంలో చూడలేదు. భయంకర పరిస్థితి విజయవాడ దగ్గర నుంచి అటు సింగనారు అన్ని ఊర్లు కలిపి ఇక్కడ నందివాడ మండలంలో మొత్తం అన్ని ఊర్లు కూడా మొత్తం మునిగిపోవడం జరిగింది. పంటలు నాశనం అయిపోయినాయి. అలాగే ఇళ్ళలో కూడా నీరు వెళ్ళిపోయి ఇంట్లో ఉండి కూడా పరిస్థితి లేకుండా ప్రజలందరూ ఆ స్కూల్లోనూ ఏదో చోట ఏదో చోట ఉండడం జరిగింది. దానికి గాను అనేక సోషల్ సంస్థలు కానీ ఈ యొక్క అన్నతను ఆదుకునే పరిస్థితి చేయడం జరిగింది. అలాగే మా బీఆర్ఎస్సీ ప్రజల వ్యతిరేక పోరాట సమితి తరఫున ఒక ఆరు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది.
అలాగే ఇంకా ఇటువంటి కార్యక్రమాలు అనేక మా యొక్క అసోసియేషన్ తరఫున చేస్తామని తెలియజేస్తూ అందరినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాం. జై భీమ్.
కృష్ణా జిల్లా గుడివాడ శ్రీకాళహస్తి కాలనీలో ఇరవై తొమ్మిది లక్షల మున్సిపల్ నిధులతో నిర్మించనున్న నూతన పైప్ లైన్ నిర్మాణ పనులకి అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఒక్కసారిగా అద్భుతాలు చేయలేమని, దినదిన అభివృద్ధితో నాలుగేళ్లలో అభివృద్ధి అంటే ఏంటో రాష్ట్ర ప్రజలు చూస్తారని తెలిపారు. మార్పు తెచ్చే దిశగా చర్యలు చేపట్టామని, ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. స్థానిక వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే రాము స్వామివారిని దర్శించుకుని అన్న సమారాధన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రావి వెంకటేశ్వరరావు, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, మున్సిపల్ మాజీ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, టీడీపీ అధ్యక్షులు దింత్యాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మరి శంకుస్థాపన అంటే కొంచెం తీసి ఏదన్నా సిమెంట్ అయ్యి పెట్టేదని. ఊరుకోండి బాబు, అదేంటి ఏంటది అదేంటి దాని శంకుస్థాపన ఏంటి?
ఇటు రాగండి, ఇటు రాగండి కొంచెం.
ఓకే, ఆ చివరింటి వాళ్ళు ఈ చివరికి వచ్చి ఒక బిందె పట్టుకుని లేదా నాలుగు బిందెలు లైన్లో పట్టుకుని తీసుకుని వెళ్ళొచ్చేలో ట్యాంక్ అయిపోతుంది. నాలుగు బిందెలతోటి కుటుంబం మొత్తం నడుస్తుంది అన్నాడు కదా. సో ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడ ఉంది? ఎందుకు అంటే ఇన్ని కాళహస్తి కాలనీ కట్టి ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ళు అవుతుందా? ఇరవై ఏళ్ళు కంటే రెండు వేల రెండు రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో వచ్చింది. అవును అవును ఆయన ఇరవై ఇరవై మూడు ఆయన ఇరవై మూడేళ్ళు ఇరవై మూడేళ్ళ నుంచి ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వలేకపోతున్నాం అంటే ఏదో పెద్ద ప్రాబ్లం ఉందనుకున్నాం. చాలా పెద్ద ప్రాబ్లం ఉంది ఉన్నది, లేకపోతే ఉంది. కానీ పదిహేను ఏళ్ల పాటు మనకున్న మనకు వచ్చే ఆదాయం మొత్తాన్ని తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చేసి ఉంటారు. అంటే ఉన్న డబ్బులు ఖర్చు పెట్టడమే కాకుండా అప్పులు ఏ రేంజ్లో చేశారంటే నెక్స్ట్ పదిహేను ఏళ్ళు వచ్చారు, నెక్స్ట్ పదిహేను ఏళ్ళ పాటు వచ్చే దీన్ని మొత్తాన్ని తాకట్టేస్తే చదువుతుంటే మనం చంద్రబాబు గారు దీనిలో చదువుతుంటే ఈ కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది, ఒక కలెక్టరేట్ ఆఫీస్ పెట్టేశారు, స్కూల్ ఉంటుంది, స్కూల్ తాకట్టు పెట్టేశారు. ఏ విధంగా అంటే మనకి ఇప్పుడు ఏంటంటే తాగుబోతులు వాడిపోయింది కనుక అన్ని తాకట్టేసేసి చివరికి పుస్తకం కూడా తాకట్టు పెట్టి తాగేసినట్టుగా నేను చెప్తాను కదా, ఇవన్నీ చెత్త బండ్లు నేను ఏర్పాటు చేస్తాను తప్పకుండా అన్నారు. మీరు అందరూ మీరు చేయాల్సింది దాంట్లో వేసేస్తే అంత బాగైపోతుంది మాత్రం అనుకోలేదు, అంతేనా? హలో, సో ఇదే సందర్భంగా నేను అందరికీ గుర్తు చేస్తున్నా, ఇలా కలిసి పనిచేస్తున్నాం, మనం కలిసి బాగుపడదాం. ఓకే, మనం కలిసి గురువారం అంటే ఏంటనేది ఇంకొకసారి చూపిద్దాం. మన మన మొత్తం ప్రపంచానికి ఇది గురువారం అని చెప్పి సాయం చేయడం రెడీగా ఉందంటే. Thank you very much.
Krishna జిల్లా నందివాడ మండల పరిధిలో వరద ముంపు గ్రామాల్లో బాధిత కుటుంబాలకి మెరుగైన పరిహారం అందించేలా అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. వరద ప్రభావంతో ఏర్పడిన గండి కొరత కారణంగా మండలంలోని పాడి రైతులకి ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఐదు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల పశుగ్రాస పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము చిన్నలింగాల గ్రామంలో శనివారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పశుసంవర్ధక శాఖ అధికారులు, పలువురు పాడి రైతులు పాల్గొన్నారు.
సతీష్ బాగున్నావా? మురళి, పదిహేను రోజులు ముయ్యే కనప.
ఓకేనా?
ఓకే.
ఇందాకలా చనిపోయింది. గ్రూప్లో వేసాయా? మీరు వచ్చి ఏం చేశారు? ఫోటోలు తీయలేదు, అది ఇది అన్నాడు. ఎవరు? సరే తీసుకోండి అన్న, అన్న తీసుకోండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.